నిర్గమకాండము నాలుగవ అధ్యాయము పదవ వచనం. నిర్గమకాండము నాలుగవ అధ్యాయము పదవ వచనం.
అప్పుడు మోషే, ప్రభువా, ఇంతకు మునుపైనను నీవు నీ దాసునితో మాట్లాడినప్పటి నుండి అయినను నేను మాట నేర్పరిని కాను, నేను నోటి మాంద్యము నాలుక మాంద్యము కలవాణ్ణని యెహోవాతో చెప్పగా.
చూడండి, ఇంత చెప్పినా కూడా ఇప్పుడు మోషే మోషే ఏమంటున్నాడు? అప్పుడు మోషే, ప్రభువా, ఇంతకు మునుపైనను తర్వాత నీవు నీ దాసునితో మాట్లాడినప్పటి నుండి అయినా, అంటే నువ్వు ఈ పిలిచావు కదా, నువ్వు పిలిచి వెళ్ళమంటున్నావు కదా, ఈ పిలుపు ప్రత్యక్షత లేదా పిలుపు ఏర్పాటు బయలుపరిచినప్పటి నుండి కానీ లేదా నువ్వు మాట్లాడినప్పటి నుండి కానీ అయినను నేను చెప్పండి మాట నేర్పరని కాను, నేను నోటి మాంద్యము నాలుక మాంద్యము గలవాడను. అయ్యా స్వామి, అంత బాగానే ఉంది, సూచక్రియలు అద్భుతాలు, నేను తోడుగా ఉంటానన్నావు, కర్ర పడేస్తే పామైంది, పామైతే కర్ర అయింది, అంత బాగానే ఉంది, కానీ అయినా ప్రాబ్లం ఉంది స్వామి. అయ్యా వాయిస్ ప్రాబ్లం ఉంది, అనర్గళంగా మాట్లాడే వాగ్దాటి నాకు లేదు స్వామి, నత్తి స్వామి, నేను నోటి మాంద్యం గలవాడను, నాలుక మాంద్యం గలవాడను, నత్తు ఉన్నాయి. మోషే అనుకున్నాడు ఈ దెబ్బకు పంపించేస్తాడు అనుకున్నాడు వెనక్కు. ఎందుకంటే మోషేకి అర్థమైంది, ఇదంతా జనాలతో తిరిగే వ్యవహారము, ఇదంతా దేశ అధినేతలతో మాట్లాడే వ్యవహారము, ఒక దేశానికి రిప్రజెంటివ్ వెళ్ళే వ్యవహారము, కాబట్టి దేవుడు ఎలా అయినా నన్ను చెప్పండి వదిలేస్తాడు అనుకున్నాడు. ఒక సత్యం ఏమిటంటే, దేవుడు ఒక వ్యక్తిని ఎంచుకున్నాడు అంటే వాణ్ణి చెప్పండి వదలడంటే వదలడు. అది గుర్తుపెట్టుకోండి. పిలుపు పిలుపు అంటే అది పిలుపు అన్నా, పిలుపు అంటే మామూలు కాదు, గొంతు పట్టుకొని ఆ పట్టుకొని లాక్కోలు పడితే నువ్వు ఏమైనా చెప్పు. చూడండి, మోషే తప్పించుకోవడానికి ఎన్ని మాట్లాడుతున్నాడు, ఇప్పుడు దాకా ఎన్ని మాట్లాడాడు. ఇప్పుడు అంటాడు లాస్ట్కి, అయ్యా అంత బాగానే ఉంది, సూచక్రియలు మహత్క్రియలు అంత బాగానే ఉంది, కానీ ఇప్పుడు ప్రాబ్లం ఏమిటంటే నాకు వాగ్దాటి లేదే, నేను స్పష్టంగా ఒక మాట మాట్లాడలేను, నత్తోని స్వామి, ఇదేమో జనాలతో మాట్లాడేది, ఇదేమో దేశ అధినేతతో మాట్లాడే వ్యవహారము. మోషే సాకు, నేను నోటి మాంద్యము నాలుక మాంద్యము గలవాడిని. సరే, ఇప్పుడు దేవుని వివరణ, దేవుడు ఏం వివరణ ఇచ్చాడు చూడండి, పదకొండవ వచనం, నిర్గమకాండం నాలుగో అధ్యాయము పదకొండవ వచనం చదవండి.
యెహోవా మానవునకు నోరిచ్చిన వాడు ఎవడు? మూగవాన్నే గాని
యెహోవా మానవులకు నోరిచ్చిన వాడెవడు?
మూ
దేవుడు అంటున్నాడు, యెహోవా దేవుడు ఏమని? మానవునికి నోరిచ్చిన వాడెవడయ్యా?
మూగవాన్నే గాని చెవిటివాన్నే గాని దృష్టి గలవాన్నే గాని గ్రుడ్డివాన్నే గాని పుట్టించిన వాడెవడు? యెహోవానైన నేనే గదా.
అనుకోసం చెప్పాం కదా, ఎవరు ఆయన? క్రియేటర్, నిన్ను తయారు చేసినోడు. అర్థమైందా? నిన్ను తయారు చేసినోడు నువ్వు వివరించలేవు. కూర్చోరా, నీ సంగతి నాకు తెలుసు అంటాడు.
నువ్వేదో లేచి ఆహా ప్రభా అంటే నువ్వు కూర్చోమ్మా, నాకంతా తెలుసు, నువ్వు చెప్పనవసరం నాకు. కాబట్టి ఇక్కడ దేవుడు అంటున్నాడు మోషేతో, యెహోవా దేవుడు అంటున్నాడు, మానవులకు నోరిచ్చిన వాడెవడు? మూగవానిగానైనను చెవిటివానిగానైనను దృష్టి లేని వానిగానైనను గురుడివానిగా కానీ పుట్టించిన వాడెవడు? ఎవడు పుట్టించాడు ఇలా? మూగోడిని ఎవడు చేశాడు? గొంతులు ఆ విధంగా చెవిటోడిని ఎవడు చేశాడు? అందరిని నేనే కదా తయారు చేసేది. కాబట్టి నాకు తెలుసయ్యా, నాకు తెలుసు, కాబట్టి నేనే కదా. పన్నెండవ వచనం చదవండి.
కాబట్టి వెళ్ళుము,
కాబట్టి ఏమంటున్నాడు?
వెళ్ళు,
వెళ్ళు, నువ్వు ఎక్స్క్యూజెస్ వద్దు, వెళ్ళు అంతే, వెళ్ళు. కాబట్టి వెళ్ళుము.
నేను నీ నోటికి తోడయుండి
చూడండి, నేను నీ నోటికి తోడై, నేను నీకు తోడై ఉండడం కాదు, ఆ నీ నోటికి కూడా తోడై ఉంటాను. నేను నీ నోటికి తోడై ఉండి
నీవు ఏమి పలకవలసినది నీకు బోధించెదనని అతనితో చెప్పెను.
నీవు ఏమి పలకవలసినది, తర్వాత నీకు నీవు నీ నోటి తోడై ఉండి నువ్వు ఏం పలకవలసినది నీకు బోధించేదని అతను చెప్పగా, ఏం పలకాలో నేను చెప్తా, ఏం మాట్లాడాలో చెప్తా, ఏం మాట్లాడాలో చెప్తా. ఆ రాజు ముందుకెళ్ళినప్పుడు ఏం మాట్లాడాలి నన్ను అడుగు, నేను చెప్తా, నేను చెప్పింది చెప్పు చాలే. చాలాసార్లు మనం ఏమిటంటే మసాలా అంతా కలిసి గడగడగడగడ అన్న లోపల వాడు అసలు ఉండేది కూడా పోతాను వాడు. అందుకోసము దేవుని బిడ్డ, మనం చేయలేనిది మనందరూ చేయించడానికి ఆయన శక్తి సరిపోతుంది. కాబట్టి దేవుడు అంటున్నాడు మోషేతో, మోషే నీ నోటికి తోడుగా ఉంటా, నీ నోటి తోడుగా ఉంటాను, నువ్వు ఏం చెప్పాలో అది చెప్తాను, నువ్వు ఏం మాట్లాడాలో నేను నీతో మాట్లాడిస్తాను, నీకు తోడుగా ఉంటాను, నీకు తోడుగా ఉంటాను. కాబట్టి సోదరుడా సహోదరి, దేవుడు ఒక వ్యక్తిని పిలుచుకుంటే లేదా ఏర్పరచుకుంటే, ఏర్పాటు చేసుకుంటే ఆయన విడిచిపెట్టాడు. దేవునికి ఏదో చెప్పి నువ్వు తప్పించుకోలేవు. అంటే సార్కు నువ్వు తప్పించుకోవచ్చు, లేదా మీ బాస్ మీ ఆఫీసులో తప్పించుకోవచ్చు, వ్యాపారంలో నీ కస్టమర్స్కో లేదా నీ పార్ట్నర్కో ఎవరికైనా ఏదైనా మస్కా కొట్టచ్చు, అంత ఇంత అని చెప్పి. ఎందుకంటే వాళ్ళ వాళ్ళు ఏం చేయలేరు. కానీ క్రియేటర్ అయినా నిన్ను సృష్టించిన వాడు, నిన్ను నిర్మించినోడు, నీ అణువణువు ఆయన తెలుసు, నీ అణువణువు ఆయన తెలుసు. నువ్వు ఆయనకేం ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాల్సిన అవసరం లేదు. అయితే ఆయన ప్రేమ కొలది, ఆయన ఏర్పాటు కొలది, మోషే మీద ఉన్న అభిమానం కొలది, లేదా మోషే మీద ఉన్న ఆప్యాయత కొలది మోషేకు చిన్న పిల్లలాగా ఎక్స్ప్లెనేషన్ ఇస్తూ వస్తున్నాడు, మోషేకు వివరిస్తూ వస్తున్నాడు, మోషేకు సంజాయించుకుంటూ వస్తున్నాడు. లేదు లేదు మోషే, నేను నీకు తోడుగుంటా, నీ నోటికి తోడుగుంటా, నేను నీకు ఏం చెప్పాలని చెప్తా, నువ్వు పద, కాబట్టి వెళ్ళుము, పద మోషే.
సోదరుడ సహోదరి, మన బలహీనత ఏమిటో ఆయనకు తెలుసు, మన వీక్నెస్ ఏమిటో ఆయన తెలుసు, మన చేతగాని సమయం ఏంటో తెలుసు, మనం ఏమిటో ఆయనకు తెలుసు. నువ్వు అంటున్నావు నేను పనికిరాను దీనికి, నేను పనికిరాను, ఇది మనం చేసే పని కాదు, ఇది మన వల్ల ఏ పని కాదు, ఇది మనం మనలాంటి వాళ్ళు చేసే పని కాదు, లేదా మనలాంటి రకం చేసే పని కాదు. ఎస్, అది ఆయన తెలుసు తెలుసు. రెండవదిగా ఎలా నీతో చేయించాలో కూడా చెప్పండి అది. ఎందుకంటే ఆయన తోడుగా ఉంటాడు. మోషే, నేను నీకు తోడుగా ఉంటాను, నేను నిన్ను నడిపిస్తాను, కాబట్టి రా, లేదా కాబట్టి వెళ్ళము ఐగుప్తుకో బయలుదేరు. సోదరుడా సహోదరి, ఏ సాకులు చెప్తున్నావు, ఏ ఎక్స్క్యూజెస్ వెతుకుతున్నావు ఆ విధంగా తప్పించుకోవడానికి, ఇది నేను చేయను, ఇది నా వల్ల కాదు, ఈ పని నేను చేయను, ఆ విధంగా దేవుడిని ఏర్పరచుకొని ఎంచుకొని అప్పగించిన పనిని ఎంత వమ్ము చేస్తున్నావు, ఎంత దానికి అన్యాయం చేస్తున్నావు, లేదా దేవుని మాటకు ఎందుకు తిరుగుబాటు చేస్తున్నావు, ఎందుకు ఎదురు తిరుగుతున్నావు? అది నీకే వదిలివేయబడుతుంది. నీ ఇష్టం, నువ్వు తిరుగుబాటు చేయి, నువ్వు విచ్చలవిడికి ప్రవర్తించు, ఎదురు తిరుగు, కాన్సిక్వెన్సెస్ నీవే భరిస్తావు, నువ్వు భరించి తీరాలంతే. ఎవడైనా సరే is a creator. ఒక దేశం మారచ్చు, ఒక దేశం కాదు, ఇంకొక ప్లానెట్కి వెళ్ళినా ఆయన తప్పించుకోలేవు. భూలోకాన్ని దాటి, ఇక్కడ ఆఫ్రికానో అమెరికానో కెనడా కాదు, ఈ భూలోకాన్ని దాటి ఇంకో గ్రహానికి వెళ్ళినా చెప్పండి అక్కడ ఆయన ఉన్నాడు, తప్పించుకోలేవు. సృష్టికర్త ఆయన. ఏ సాకు వెతికి తప్పించుకుంటున్నావు? తప్పించుకోవడానికి ఏం వెతుకుతున్నావు? ఆయన అప్పగించిన పనిని వదిలేసి నీవే బాధ్యుడు, నేనే బాధ్యుడను. సరే, అయితే ఒక సత్యం ఏమిటంటే మనల్ని వదలడు ఆయన, మన వదలడు.